కెంపు
చి కంపు
కెంపు నీకు చెవుడుందా?
కంపు చెవుడిగా
ఇందాటి నుంచి నేను ఒకటంటే నువ్వు ఇంకోటి అంటున్నా.
చెవుడిగా అది కంపు వచ్చేస్తాను.
ఎక్కడొస్తుంది?
స్టేజ్ ఎక్కిన దగ్గర నుంచి కంపు కంపు వచ్చేస్తాను.
ఇక్కడ చాలా శుభ్రంగా ఉంది, అసలు ఏ కంపు లేదు.
అంతా శుభ్రంగా ఉందా?
మరి ఇంకే నోరుమయ్యి.
నీ దగ్గరే కంపు. ఊరూరు తిరిగి బుర్రకథలు చెప్పేసి డబ్బులు పట్టుకెళ్ళిపోవడం కాదు, కొంచెం నీట్నెస్ నేర్చుకో.
అలాగే
ప్రతిరోజు స్నానం చేసి బుర్రకథకు రా, నీ పక్కన నిలబడలేకపోతాను కంపుదాన.
చూడు, నేను రోజుకి రెండు సార్లు స్నానం చేస్తాను తెలుసా? నా దగ్గర ఏ కంపు లేదు.
రోజుకి
నేను రోజుకి రెండు సార్లు స్నానం చేస్తాను తెలుసా? నా దగ్గర ఏ కంపు లేదు.
మరి ఈ కంపు అంతా ఎక్కడి నుంచి వచ్చి? రోజుకి రెండు సార్లు స్నానం. ఏది నేను చూసినప్పుడు ఎప్పుడూ స్నానం చేయలేదు నువ్వు.
ఏంటి నువ్వు చూస్తున్నా నేను స్నానం చేయాలా?
నువ్వు స్నానం చేస్తాను లేదు, మాకు ఎలా తెలుస్తుంది?
నేను చెప్పాను కదా.
చెప్పిన మాటలు నేను నమ్మను, కళ్ళారు చూడాలా.
చేతులారు తినేస్తావు దెబ్బలు.
అది కాదమ్మాయి, నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు.
నువ్వు తప్పుడు మాట్లాడకు.
నమ్మకం కోసమే రేపైనా పర్లేదు, ఎల్లుండైనా పర్లేదు, ఫోర్ డేస్ లేట్ అయినా పర్లేదు, నువ్వెక్కడ స్నానం చేస్తావో ఎదురుగా నాకు ఒక కుర్చీ వేసి
నమ్మకం కోసం పర్లేదు. అంటే నించుంటే కాలు పీకుతాయా?
కాలిపోయకువా. మరి నువ్వు ఎన్ని షాంపూలు రుద్దుతావో ఎన్ని సోపులు రుద్దుతావో ఒక్కసారి చూసేసాను అనుకో, ఫుల్గా నమ్మకం వచ్చేస్తుంది, ఇంకెప్పుడా మాట్లాడగలను.
కూర్చొని లెక్క పెడతావా? నీ నమ్మకంతో నాకు పని లేదు. నేను రోజుకి రెండు సార్లు స్నానం చేస్తున్నాను, నా దగ్గర ఏ కంపు లేదు.
నీ దగ్గర కొంప లేకపోతే మరి ఈ కొంప అంతా ఎక్కడి నుంచి వచ్చేస్తుంది?
నీ దగ్గర నుంచేమో నీ అవతారమే బాగాలేదు అసలు.
చీ, నా దగ్గర కాదా?
మరి ఎవరి దగ్గర?
ఏంటి నన్ను అంటారు మాట?
ఓ బాబు, నీ దగ్గర రా కొంప అంతా. అబ్బా అబ్బా అబ్బా
ఏమైందిరా
ఏయ్,
ఏమైందిరా బాబు?
బాబు, నీ దగ్గరేనరా బాబు ఈ కొంప అంతా. రోజుకి స్నానం చేయవయ్యా బాబు.
నేను రోజుకి స్నానం చేస్తానయ్యా బాబు, ఉదయం సాయంత్రమును.
ఎప్పుడెప్పుడు? అదిగోండి, ఈడెప్పుడో ఉదయం స్నానం చేస్తే మళ్ళీ సాయంత్రం అయ్యే వరకు నువ్వు స్నానం చేయవా?
అవునరా?
నీలాగా అనుకున్న పెట్టి నేను కరెక్ట్గా టైం అంటే టైమే.
ఏంటో టైం అంటే టైము.
భోజనం అయినా టైం తప్పుతుంది కానీ స్నానం మాత్రం అస్సలు టైం తప్పనివ్వను.
ఆహా,
అంత టైం ప్రకారంగా స్నానం చేస్తావు. ఎప్పుడెప్పుడు?
భోగి పండుగ నాడు స్నానం చేస్తే మళ్ళీ భోగినాడే,
అదండి సంగతి.
సంవత్సరానికి ఒక్కసారి స్నానం చేస్తావా?
మనకింకా బోల్ టైం ఉందా?
అందుకే నీ దగ్గర ఎలకలు సచ్చిన కొంపు వస్తుంది చండాలం. నేను అన్నది కంపు కాదు, కెంపు అన్నాను.
అంటే
అంటే అది కూడా ఒక విలువైనటువంటి రత్నం పేరు కెంపు.
కెంపు, గోమేధిక స్తంభాలతో
గోమేధిక నీలాలం వచ్చిన పన్నెండు స్తంభాలతో అందాల మసీదు ఒకటి నిర్మించారు మరాఠీవాడు.
అందాల మసీదు నిర్మించాడు మరాఠీ వాడు.
ఆ మసీదు లోపల వింతైన తమాషాలు ఉన్నాయి.
ఆహా, ఏమిటో తమాషాలు మాట్లాడుతూ ఉంటాయి,
మట్టి ఏనుగులు మాట్లాడుతూ ఉంటాయి, ఉక్కు స్తంభాలు ఊసులాడుతూ ఉంటాయి.
కరెంటు స్తంభాలు కరుసుకుంటూ ఉంటాయి.
కరెంటు స్తంభాలు కరుసుకోవడం ఏంటి?
మరి ఉక్కు స్తంభములు ఊసులాడడం ఏంటి? ఉక్కు స్తంభములు ఊసులాడినప్పుడు కరెంటు స్తంభాలు కరుసుకోవండి.
కరుసుకుంటాయండి.
కరెంటు స్తంభాలు కరుసుకుంటాయి, ఇనుప స్తంభాలు ఇరుసుకుంటాయి, ఫోన్ స్తంభాలు పొడుచుకుంటాయి,
ఆ సిమెంట్ స్తంభాలు సిమెంట్ స్తంభాలు
సిమెంట్ స్తంభాలు సింపుకుంటాయి.
నీకు సింపియాలరా.
స్టోరీ నువ్వు చెప్తావా నేను చెప్పాలా?
నేను చెప్తే మైక్ సెట్ అయింది తప్ప ఎవరు ఉండరు.
ఆయన మాత్రం ఎందుకుంటాడు?
మైకులు లైట్లు ఇప్పుకోవాలి కదా.
ఆహా, అంత ఘనంగా చెప్తావు అన్నమాట. స్టోరీ నువ్వు చెప్పొద్దు, నేను చెప్తాను ఆలకించు.
అలాగే.
ఉక్కు స్తంభాలు ఊసులాడుతూ ఉంటాయి, పసరు బొమ్మలు చక్కనైన చందమామ పాటలు పాడుతూ ఉంటాయి.
ఆడోడోలప్ప అంతలా ఊగున్నాడు, లాడే ఆడోడోలప్ప అంతలా ఊగున్నాడు, తోలుకున్నాడప్పో.
గౌడు ఇప్పుడే ఏర్దా తగులుకునేది? ఏటా పాటలేంటి?
నువ్వేం చెప్పావు?
ఏం చెప్పాను?
పకీరవాని కోటలో పసిడి బొమ్మలు చక్కని చందమామ పాటలు పాడుతున్నాయని చెప్పావా? ఆ చందమామ పాటలు ఎలా ఉంటాయో శాంపల్కి ఒకటి పాడాను అనమాట.
మంచి పని చేశావు. పకీర్వారి కోటలో పసిరి బొమ్మలు ఇలాంటి పాటలేం పాడుకోలేదు.
ఇలాంటివి కాకపోతే ఇంకా మంచి మంచి పాటలు వచ్చి మనకే దుల్లగొడేస్తా.
నీకే పాడు.
మా ఇంటికి తెల్లడ్డిస్తా, లస్కిస్తా, గంప కింద కోడిస్తా, కోడి పెట్టిన గుడ్డిస్తా. ఏం కావాలి నీకేం కావాలి నీకేం కావాలి?
ఏమొద్దు.
ఏదోటి తీసుకో.